హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Mana Tvకి స్వాగతం. ఇవాళ సండే కాబట్టి మేము స్పెషల్గా చికెన్ మంచూరియా అయితే ట్రై చేసాం. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ మెన్షన్ చేశాను. ఇప్పుడు దీని తయారీ విధానం ఏంటో చూద్దాం. ఇదైతే మాకైతే సూపర్గా వచ్చింది. మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇప్పుడు ముందుగా చికెన్లో కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ఒక ఎగ్ వేసుకుని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆయిల్ కూడా కావాలి మనకి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకుంటున్నాను చూడండి. అది బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి అది. చూడండి ఎలా వచ్చిందో. సో ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులోకి అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక అందులో కొద్దిగా green chilli sauce, tomato sauce, అలాగే కొద్దిగా సోయా సాస్ కూడా వేసుకుని కలుపుకోండి. సో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసి కలుపుకున్న దాన్ని మనం ఈ చికెన్లో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, కొద్దిగా దగ్గరకు పడుతుంది. సో ఈ టైంలో మనం చికెన్ వేసేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని టాస్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా టాస్ చేసుకోవాలి. ఆ సాస్ అంతా కూడా చికెన్ పీసెస్కి పట్టాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వెరీ టేస్టీ అయిన చికెన్ మంచూరియా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు నేను దాని ప్లేట్లోకి తీసుకుని టేస్ట్ చేస్తున్నాను. నాకైతే చాలా టేస్టీగా వచ్చింది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము. Thank you for watching friends.
Yeah.